కుమార్ ఎక్కడ్రా?
తెలియదురా, కాల్ చేశాను కానీ ఫోన్ తీయలేదు. మెసేజ్ చేసినా రిప్లై లేదు. మళ్ళీ కాల్ చేసి చూస్తాను.
అదిగారా వచ్చేసాడు. తోపుడు బండి అన్నిటినీ తీసుకొస్తుంది, ఇక్కడ తోపుడు బండి వస్తుంది.
నీలాగా అనుకుంటున్నావా? ఊరికే కూర్చుని అన్ని గెలకడానికి? అడిగితే ఆర్కియాలజిస్ట్ అంట.
సరే సరే సరే, ఇప్పుడే కదా వచ్చారు, అప్పుడే గొడవ.
తౌకి తేవాయిసాతు తౌకి నాసి బొరే సత్య బుంకోస్ తంబ పటాసా సికే సికే దారో.
ఏదో సిక్కి సిక్కి అట.
రే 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 సరే సరే, ఎందుకురా ఊరికే ఊరికే కాల్ చేస్తున్నారు నాకు?
పిలిచింది వాడే, వాడినే అడుగు.
ఏంట్రా
పొద్దున కౌశల్య ఇంటికి వెళ్ళానురా.
ఏ అయితే తర్వాత పెళ్ళి అని చెప్పు.
ఎప్పుడు ట్రీటు? పా, ఎంత మంచి మాయరా నీకు. అబో
ఏంట్రా ఆయన ఇలా చేశారు? నువ్వెందుకు రా అని చెప్పకుండా వచ్చావు?
ఆయనకేం జవాబు ఇవ్వాలి? ఆయన చెప్పేది కూడా రైటే కదా. నా దగ్గర బండి లేదు, పని లేదు.
సరే ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
చాలా చిరాకుంది బావా.
అదిరిపోయి ఉండేదిరా.
రేయ్
ఏయ్,
లేదురా, నీ చెల్లి నీలాగే ఉంటుంది కదా.
సరే వదిలే, పనేంటి పనే, అది నీకు దొరుకుతుంది. కెమెరా ఏంటి, అందుకంటే పెద్దదే తీసుకుందాం.
అప్పుడు కూడా తనతోనే ఉండాలిరా.
ఎంట్రుకలు లెక్క పొడుచుకుంటున్నాయిరా.
వెంట్రుకలు లెక్కు పురుసుకుంటాయి మామ.
సరే కౌశి ఎలా ఉంది?
తను బాగుందిరా, కానీ ఏం మాట్లాడలేదు.
తను స్ట్రాంగ్గా ఉంది కదా, అంతవరకు ఏ ప్రాబ్లం లేదు.
రే అరుణ్, మనం అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దామారా?
ఎక్కడికి వెళ్దాంరా?
ఊరికే ఎక్కడికైనా వెళ్దాం రా, మైండ్ రిలాక్స్ అవుతుంది. మనం అందరం కలిసి వెళ్ళి చాలా రోజులైంది.
రేయ్ ఏంటి నన్ను చూస్తున్నావు? సరే ఎప్పుడు వెళ్తున్నావు?
రేపు.
ఉండు ఉండు రేపు ఓకే ఓకే, ఆరు గంటల తర్వాత పని అయిన తర్వాత వెళదాం.
రే ఖచ్చితంగా వెళ్ళాలా?
వెళ్తున్నాం.
వెళ్తున్నా.
సరే ఎక్కడికి వెళ్దాం?
రే అదంతా అరుణ్ చూసుకుంటాడు. రేపు ఆరు గంటలకు పని అయిపోతుంది, బయటే వెయిట్ చేస్తాను, వచ్చి పికప్ చేసుకోండి.
అక్కా, ఏంటి ఏం వండుతున్నావు?
ఆ సాంబార్ సాదం రా.
రోజు ఇదే వండి తినిపించి చంపుతున్నావు.
నువ్వేం చేస్తావంటే, నువ్వు ప్రేమిస్తున్నావుగా అమ్మాయి, తన్ని పెళ్లి చేసుకుని తీసుకొనిరా, నీకు రుచి రుచిగా వండి పెడుతుంది.
ఎందుకు, అందరం కలిసి పైకి వెళ్ళడానికా? సరే సరే, వంట అయినాక చెప్పు, నేను అక్కడ కూర్చుంటాను.
హ, ఎక్కడికి వెళ్తావు? కట్ చేసి ఇవ్వు.
దీన్ని కొయ్యాలా?
చిన్న చిన్నగా కట్ చేయి.
ఓకే.
రేయ్ పంది, వాల్యూమ్ తక్కువ చేయరా, కాలింగ్ బెల్ ఎవరు కొడుతున్నారో తెలియట్లేదురా.
Cool down, cool down.
చూడు ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో.
నేను వెళ్ళి చూస్తాను. ఎవడై ఉంటాడో ఏమో, పాట వినే సమయంలోనే టింగు టింగుమని. ప్రశాంతంగా పాట విననిస్తున్నారా? హే, నువ్వేంటిక్కడ? ఏమైంది?
నాన్న మన పెళ్లికి ఒప్పుకున్నారు.
నాన్న పెళ్లికి ఒప్పుకున్నారా?
ఇదిగో.
ఛాన్సే లేదు.
అవును.
నిజంగానా?
రేయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అది అక్క, అది తను.
ఎవరా అమ్మాయి? ఈ అమ్మాయి ఫోటోనే కదా రూమ్ ఫుల్ అంటించావు.
అవునక్క.
రే ఏంట్రా సిగ్గుపడుతున్నావు? నా తమ్ముడా సిగ్గుపడుతున్నది. అయ్యో. సరే, వాకిట్లోనే నుంచి అక్కడే మాట్లాడి అక్కడే పంపించేస్తావా? నువ్వు రామ్మా. సరే, ఇతన్ని ఎలా పట్టుకున్నావు నువ్వు?
మొదలెట్టకక్కా.
నీకు వంట చేసే తెలుసా?
బాగా చేస్తాను.
రే, నువ్వు తప్పించుకున్నావురా.
విఘ్నేష్ రారా.
హాయ్ వినోద్, అందరూ వచ్చేసారా?
వచ్చేసారు కానీ ఎక్కు.
జగన్, ముగ్గురు సూపర్ ఫిగర్లు వస్తున్నారా. ట్రై చేయరా బావా, ట్రై చేయి. నీకు తగ్గ ఫిగర్లు రా. ఏంట్రా కొడుతున్నారు?
ఎందుకు పనికిరాని వాళ్ళు, దరిద్రులు.
కన్న వాళ్ళకే లొంగని పనికి మాలిన ఎదవలు.
వీళ్ళు ఎప్పుడు బాగుపడతారో ఏంటో.
అక్క, ఆ నలుగురు ఎదవలు వచ్చేసారు. డబ్బులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకండి.
నువ్వు వెళ్ళరా, నేను చూసుకుంటాను.
ఏంటక్క, గారెం చూస్తే చిన్నదిగా ఉంది కానీ రేటు మాత్రం పెంచుతూనే ఉన్నారు. నాలుగు టీలు ఇవ్వండి అక్క.
ఏరా, లక్ష రూపాయలకి లోన్ పెట్టి బండి కొనుక్కోవడం తెలుసు, దానికి నెల నెల డివో కట్టడం కూడా తెలుసు, కానీ నా దగ్గర తీసుకున్న బాకీ మాత్రం తీర్చడం తెలీదా? ఇలా చూడు, మర్యాదగా నా దగ్గర తీసుకున్న బాకీ మొత్తం సెటిల్ చేయి, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
సరే సరే వదిలే అక్క, ఏంటక్క విడదీసి మాట్లాడుతున్నావు?
అవునరా, దీనికి మాత్రం ఏం తక్కువ లేదు. తప్పకుండా రండి సార్, ఏం కావాలి?
కూల్ డ్రింక్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
Rose milk?
లేదు.
సరే, బాదం ఇవ్వండి.
బాబు, ఒక బాదం మిల్క్ తీసురా. ఇరవై రూపాయలు ఇవ్వండి సార్. బాటిల్ ఇచ్చేయాలండి సార్.
ఎందుకు బాటిల్ ఇవ్వాలి?
బాటిల్ మీరు ఏం చేసుకుంటారు సార్, తాగేసి నాకు ఇచ్చేయచ్చు కదా.
ఇది తాకుండా తీసుకెళ్ళొచ్చుగా. నువ్వు వ్యాపారానికి కొత్త?
పిల్లల ముందు నా పరువు తీసేశాడే.
ఇప్పుడైనా మాకు టీ ఇవ్వక్క.
అదేం కుదరదు. ఏ గ్లాస్ తీసుకుని ఏం చేస్తావు? ఏ గ్లాస్ అలాగే.
ఏంటమ్మా, కూల్ డ్రింక్ తాగిన వాళ్ళు బాటిల్ తీసుకెళ్ళిపోవచ్చు కానీ టీ తాగిన వాళ్ళు టీ గ్లాస్ తీసుకెళ్ళకూడదా?
ఓయ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ గ్లాసులు బాటిల్ ఎత్తుకెళ్ళిపోతే నేను ఎలాగయ్యా ఇక్కడ వ్యాపారం చెయ్యాలా? అదేం కుదరదు, ఆడేదో తప్పు చేశాడు, మర్యాదగా గ్లాస్ ఇక్కడ పెట్టేళ్ళు.
అదేం కుదరదు.
అయ్యో, వీడికి ఎలా అర్థం అయ్యేలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదే.
మాకు అప్పు ఇవ్వనని చెప్పావు కదా, నీకు ఇలాగే జరగాలి.
ఏ వెళ్ళండిరా.
అవునవును.
రే బాటిల్ అక్కడ పెట్టు. అబ్బా, వీళ్ళతో రోజు తలనొప్పిగా ఉందిరా బాబు.
చీపో, అదెవడు కావాలి.
బాబు, అతనికి ఒక టీ తీసుకునిరా.
అలాగే అక్క, ఇదిగోండి అయ్యా. First fair, second chair, third waste. నాకు ఎప్పుడు ఫస్టే బెస్ట్. అయ్యో, పాల్కోవాలా మెరిసిపోతుంది. రే తమ్ముడు, ఇట్రారా. నేను నీకు పది రూపాయలు ఇచ్చి చాక్లెట్ కొనిస్తాను. అక్కడ మొదట్లో గ్రీన్ కలర్ చుడిదారు వేసుకుని ఒక అక్క కూర్చొనింది కదా, ఆ అక్కకి లవ్ లెటర్ ఇస్తాను రా. అది మాత్రం తీసుకెళ్ళి ఇచ్చేరా. ఏమంటావు, సరేనా?
ఏంటి, మా నాన్నే నాకు పాకెట్ మనీగా ఇరవై రూపాయలు ఇస్తారు. నేను ఆఫ్టర్ ఆల్ పది రూపాయలకి ఇంత పెద్ద పని చెయ్యాలా? వంద రూపాయలు ఇవ్వు.
రే వంద రూపాయలు ఎక్కువరా. రే నా దగ్గర యాభై రూపాయలు ఉన్నాయిరా, చూసుకో కావాలంటే చూడ్రా.
పాకెట్లో వంద రూపాయలు కూడా ఉండదు, మళ్ళీ లవర్ కావాలంట. నోటు ఒరిజినలే.
దీనికేం తక్కువ లేదురా నీకు. ఇదిగో పట్టుకో.
ముందుంది ముసళ్ళ పండగ.
రే నిన్ను ఇచ్చి రమ్మంటే అక్యూస్లందరినీ తీసుకొచ్చావేంట్రా?
ఇవ్వడానికేరా వచ్చాం. ఎంత ధైర్యం ఉంటే మా అక్కని లవ్ చేస్తున్నానని నాకే లవ్ లెటర్ ఇస్తావు.
మీ అక్కని ముందే చెప్పుండొచ్చు కదరా. చెప్పుంటే పక్కనున్న అమ్మాయికి ఇచ్చి రమ్మని చెప్పుంటాను కదా.
ఏ, అది నా అక్కరా.
ఏంటి మీ అక్క?
రెడీయారా? రండి, వీడి తాట తీద్దాం. కొట్టండి.
ఏంట్రా?
అమ్మాయిలతో రాకపోయినా కరెక్ట్గా వాచిపోయిన పందుల్లా వచ్చారా. ఏంట్రా ఎగతాళా?
ఎరా, వెళ్ళేటప్పుడు సూపర్గా వెళ్ళారు, వచ్చేటప్పుడు ఏంట్రా ఇలా మొహాలు మార్చుకొని వచ్చారు? అక్కడ కూడా మీది బెబ్బానేనా?
రేయ్ వద్దురా.
వెళ్ళిన పెళ్లి కొడుకు తిరిగి వచ్చాడు.
తన్నులు తిని తిరిగి వచ్చాడు.
What do you want sir?
Bro, one cappuccino.
Your eyes అవసరమా? తెలుగులో మాట్లాడుకుందాం.
Okay sir.
బా నీకేం కావాలరా? ఏడీడు వీడు అక్కడేం చేస్తున్నాడు?
స్టార్ట్ చేద్దాం. మీ కళ్ళండి అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ ఆ స్మైల్ అయితే గుండెల్లో గిటారేనండి అసలు.
क्या
చివరిగా క్యానా అంటే ఇప్పుడు దాకా నేను చెప్పింది మీకేం అర్థం కాలేదా?
तुम मुझसे बोल रहे हो क्या?
సార్ మీ ఆర్డర్.
No thanks.
ఏం చెప్తుందో కూడా అర్థం కావట్లా. Why God తుమ్ no frustration, one minute, okay one minute. రే బావా చిన్న హెల్ప్ చేయరా, అక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, తనకు తెలుగు రాదు నాకు హిందీ రాదురా. నువ్వు వచ్చి మీడియేట్ చేస్తే అమ్మాయిని సెట్ చేసుకుంటారా బావా? ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
ఆగాగాగు, ఏంటి నువ్వు సెట్ చేసుకుంటావు, నేను మీడియేట్ చేయాలి,
అవునరా,
మధ్యలో నాకేంట్రా?
ఓ పని చేద్దాం రా, ఈసారి బయటికి ఏ అమ్మాయితో వెళ్ళినా బిల్ మొత్తం నేనే కడతా, ప్లీజ్ రా.
ఈ బంపర్ ఆఫర్ ఏదో వర్కౌట్ అయ్యేలాగా ఉంది. అమ్మాయిని బయటికి తీసుకెళ్తే మినిమం మూడు వేలు బిల్ అయ్యేలా ఉంది. నీకంటే ఎక్కువ బాబా, సెట్ చేద్దాంలే.
ఎదవ డ్రామాలు ఆడకు, జోడించుకొట్టేస్తాను పదా.
సరే పద.
My friend గాండు.
హే ఏమంటున్నావు?
నీ టిక్టాక్ నేమ్ ఏంట్రా?
గణేష్ దువాడా.
గణేష్లో ఫస్ట్ మూడు లెటర్స్,
గాన్.
దువ్వాడలో ఫస్ట్ టూ లెటర్స్, రెండు కలిపితే అదే కదా అన్నాను.
do, గాండు. హే నా టిక్టాక్ నేమ్ నీ ఇలా అన్నావని చెప్పేసి మా ఫాలోవర్స్కి తెలిసిందనుకో నిన్ను ఎగిరేసి. అవును అసలు టిక్టాక్ లేదు, ఇంకా ఫాలోవర్స్ ఎక్కడి నుంచి వస్తారు? అది కాదు బావా.
రేయ్ సొల్లా పని చూడరా.
అబ్బో కెవ్వు కేక కాకపోయినా ఏదో బాగానే ఉంది. ఈ మాత్రం ఉన్నప్పుడు మనమే సెట్ చేసుకుంటే పోలా. ముందు బావగాడికి చెడగొట్టేయాలి. Hello excuse me, my బావా thinks you don't look so beautiful but so so beautiful.
ఒక్కసారి నా కళ్ళతో చూడు బావా, అప్సరస్లా కనపడుతుంది.
ఆపు, అర్థమైంది. అంటే నీ కళ్ళతో చూడమంటావు. కనిపిస్తుంది కనిపిస్తుంది, కామం క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. తుమారే ఆంకే బటన్ చేసే గోల్ గోల్ హై.
నవ్వితే ముత్యాలు రాలడం అంటే ఇదేనో బావా.
ముత్యాలు? You mean pearls?
అయ్యా
తేడా వస్తే మన ముత్యాలు రాలిపోతాయేమో.
ఇంకా చెప్పాయి.
ఆప్కి హసి బిల్కుల్ బక్రీకి తరా.
तेरे को बॉम्ब लगा देंगे.
చూడ్డానికి పిల్ల క్లాస్ ఉంది, దింగేం బూతులు మాట్లాడుతుంది ఏంట్రా?
ఏమో బా, నిన్నే అంటుంది.
అంటే అలా కాదు, ఒకసారి మీరు ఇలా రండి, సిట్.
ఒకసారి నా మాటినరా.
హెచ్చి అవతల పో. మీరు ఎలా రండి, మీరు కూర్చోండి. రండి రండి, పర్లేదు, ఒకసారి రండి.
అరే అన్నిసార్లు రండి రండి అనకరా, అది హిందీలో చాలా పెద్ద బూతు.
Okay, please come come.
నువ్వు ఏమన్నా డట్టిగానే వినిపిస్తుందిరా, ఏం చేస్తాం?
ఛ, stupid fellows.
Excuse me, I'm so sorry. I thought North Indian girls are players, so I lied to you. मेरा भाई मेरा भाई तुम्हें बहुत पसंद करता है. Please give him another chance, no?
చూడు బ్రదర్, నాకు తెలుగు వచ్చు, బండబూతులు కూడా బాగా వచ్చు. నేర్పించమంటావా?
నాకు తెలిసే మీ చపాతీ మొహాలన్నీ ఇలాంటి వేషాలేస్తారని. దొంగ మొహందానా.
చపాతీ గిపాతి అన్నావంటే శాండిల్ ఇచ్చుకుని కొట్టేస్తా.
ఆహా, నన్నే కొట్టేస్తావా? రావే, దా కొట్టేద్దుదా.
ఏ ఛీ.
ఏమైందిరా?
Nine one double zero double seven double six two nine తర్వాత కాల్ చేయి.
మీరు తెలుగు వాళ్ళా?
కాదు, born and brought up in Chennai, but daddy ఆర్మీలో చేయడం వల్ల చాలా ప్లేసెస్ తిరిగాం.
ఓకే, మా గ్రాండ్ పేరెంట్స్ కూడా చెన్నై దగ్గర ఒక చిన్న ఊరుంటుంది. ఆ పేరు గుర్తు రావట్లేదు, బట్
పులియోగరే కలవాయ్.
ఏమందో తెలుసా బావా?
ఏమంది?
దీన్నే చెన్నైలో పులిహోర కలపడం అంటారు.
అంత మాట అందా? ఓ చెన్నై.